హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారనుకుంటున్నాను. నేను చాలా బాగున్నానండి. ఈ వీడియోలో నేను మీకు పల్లి పకోడీ, మసాలా పకోడీ ఎలా తయారు చేసుకోవాలో షేర్ చేయబోతున్నాను. ఈ పల్లి పకోడీకి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. ఒక కప్పు పల్లీలు, హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్ బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాము. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, దాంట్లో హాఫ్ కప్పు శనగపిండి వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకోవాలండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకోవచ్చు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక పల్లీలని చేతితో బాగా కలుపుకోవాలండి. కొంచెం లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ పల్లీలకి బాగా పట్టాలి కాబట్టి లైట్గా వాటర్ వేయాలి. ఇది ముద్దగా కలుపుకోకూడదు, విడివిడిగా ఉండేటట్టు ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా యూజ్ అవుతాయి. ఇవి వారం నుంచి పది రోజుల వరకు నిల్వ ఉంటాయండి. అవసరమైతే ఇంకొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇది మాత్రం ముద్దగా ఉండకూడదు, విడివిడిగా పొడి పొడిగా రావాలి కాబట్టి పల్లి పకోడీ కొంచెం పొడి పొడిగానే కలుపుకోవాలి. చూసారు కదా, ఈ మిశ్రమం కొంచెం పొడి పొడిలాడుతూ ఉంది కదా. చూసారు కదా, పల్లీల పకోడీ మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి అది వేడయ్యాక పల్లీల పకోడీ మిశ్రమాన్ని విడివిడిగా ఆయిల్లో వదులుకోవాలి. గట్టి పకోడీ కనుక ఎలా విడివిడిగా వేసుకుంటామో అలానే ఈ పల్లీల పకోడీని కూడా విడివిడిగా వేసుకోవాలి. ఇవి అంటుకోకుండా కాడతో కదుపుతూ ఉండాలి. ఫ్లేమ్ మీడియంలో ఉండాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలి. వీటిని మధ్య మధ్యలో గంటతో కలబెడుతూ ఉండాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తున్నాయి కదండి, వచ్చేసాయి. వీటిని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ పకోడీని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.